మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీమ్ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ చిట్టుబట్ల బంధుసూదన్ శర్మ గారు ఎండిఎన్ ఆయుర్వేద సో నర్వ్స్ వీక్నెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే అంటే నరాల బలహీనత గురించి మాట్లాడినట్లయితే చాలా ఇంగ్స్లో కూడా ఈ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్లుగా మనకి కామెంట్స్ లో తెలుస్తుంది పెద్దవాళ్ళల్లో వచ్చే ఈ నరాల బలహీనత చిన్న ఏజ్లో రావడానికి గల కారణాలు ఏంటి మరి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అడిగి తెలుసుకుందాము నమస్తే సార్ సో ఈ నర్వ్స్ వీక్నెస్ అనేది ఎందుకు వస్తుంది ఇదేమైనా వంశ పారంపర్యంగా జెనెటికల్గా గా ఏమైనా వస్తుందా లేకపోతే మన పని ఒత్తిడి వల్లనో టెన్షన్స్ వల్లనో ఏమైనా శరీరంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుందా సార్ చాలా వరకు మన జీవన విధానంలో ఆహార విధి విధానంలో సక్రమంగా ఫాలో కాకపోవడం చేతనే నరాల బలహీనత వస్తుందమ్మా ఎక్కువ శాతం మందిలో ఈ నరాల బలహీనతకి పోషకాహార లోపము ఎక్కువ శాతం మందిలో కారణంగా ఉంటుంది పోషకాహార లోపం అంటే ముఖ్యంగా ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అదేవిధంగా కొన్ని రకాల మినరల్స్ కాల్షియం ఫాస్ఫరస్ మెగ్నీషియము ఇలాంటి వాటి లోపాల వల్ల కూడా ఈ నరాల బలహీనత వస్తూ ఉంటుంది అమ్మా కొంతమందిలో షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఉన్నప్పుడు ప్రథమ దశలో ఉన్నప్పుడు అలాంటి ఇబ్బందులు ఎక్కువ శాతం మందులు ఉన్నది కానీ షుగర్ పెరిగే కొద్దీ అంటే షుగర్ ఉండి చాలా కాలం నుంచి ఉన్న ఉండేటువంటి పరిస్థితి ఉన్నట్లయితే క్రమక్రమంగా నరాల భరిణీత రావడం కూడా జరుగుతూ ఉంటుంది అదే విధంగా అధికంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా నరాల బరిత కలుగుతూ ఉంటుంది దీంతో పాటు వాళ్ళు వాడేటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు సో వాటి వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్ గా నర్వస్ వీక్నెస్ వచ్చేస్తుంటుంది అదేవిధంగా కొన్ని రకాల జబ్బుల్లో కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది అంటే రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు కానీ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావడం కానీ మెదడుకు సంబంధించిన సమస్యలు ఉండడం కానీ ఇలాంటి వాటి వల్ల కూడా నరాల భరిణత కలుగుతుంటుంది ఇంకొంత మందిలో ఆల్కహాల్ విపరీతంగా సేవించడం వల్ల కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది ఇట్లా మరి ఈ నరాల బలహీనతకు కొన్నింటిలో స్పష్టంగా కారణం చెప్పడానికి వీలవుతుంది కొన్నింటిలో కొంతమందికి ఎలాంటి స్పష్టమైన కారణం ఉండదమ్మా ఈవెన్ హార్మోన్ అప్ అండ్ డౌన్ అయిన కొన్ని రకాల హార్మోన్స్ అప్ అండ్ డౌన్ అయినప్పటికీ నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది అంటే ఇప్పుడు హైపో థైరాయిడిజము హైపర్ థైరాయిడిజము ఇట్లా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అన్నప్పుడు నరాల బలహీనత కలుగుతుంటుంది కలుగుతూ ఉంటుంది సో వీటన్నిటిని మనం పరీక్షల ద్వారా గుర్తుపట్టవచ్చు సమస్య క్లారిటీ ఉన్నప్పుడు పరిష్కారం కూడా క్లారిటీ ఉంటుంది కానీ కొంతమందిలో ఎలాంటి పరీక్షలు చేసినప్పటికీ అన్ని నార్మల్గా ఉంటాయి కానీ నరాల బలహీనత కాళ్ళు చేతులు తీపులు నీరసము నిస్త్రాణ అంతుబట్టని అంతు చిక్క నీరసాలు బలహీనత ఆహారం బాగానే తీసుకుంటుంటాడు నరాల బలహీనత వీక్నెస్ అంటాడు నిద్ర బాగానే పోతుంటాడు వీక్నెస్ ఉంటుంటాడు పలానా చోటు పోయి చిన్న పని చేసుకోరాంటే నా వల్ల కాదు రేపు పోతాను అంటాడు నిన్న చేశారంటే నేను చాత కాలేదు కాబట్టి చేయలేదు మళ్ళీ పోతాను అంటాడు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చెరివిత చరణం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా సో దీనికి ఏంటంటే పోషకాహార లోపం ఒక కారణం అయితే పోషక రహితమైనటువంటి జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ విత్సలవిడిగా విపరీతంగా తీసుకోవడం కూడా మరొక ప్రధాన కారణంగా చెప్పవచ్చుమ్మా సో ఈ రోజుల్లో ఏమంటే ఆహారం ఎక్కువగా తీసుకుంటున్నాం కానీ పోషక రహితమైనటువంటి ఆహారం తీసుకుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మనం నాలుగు సార్లు ఐదు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు ఆహారం తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరి పోషకాహార లోపం ఉండకూడదు కదమ్మా ఇంకా మీకు ఎక్కువ ఫుడ్ తినేవాడికి మీరు నిరసన వచ్చేస్తుంది సో దీనికంతా ఏం జరుగుతుందంటే మనం బ్రాడ్గా ఆలోచన చేస్తే కణాల్లో శక్తిని కలుగజేసేటువంటి మైటోకాండ్రి అనేటువంటి నిర్మాణాలు ఉంటాయమ్మా ఈ మైటోకాండ్రి అనేటువంటి నిర్మాణాలు చక్కగా సమర్థవంతంగా పనిచేసేసి మైటోకాండ్రియాలు సెల్లో బాగా ఉన్నప్పుడు నీరసము నిస్సారణ బలహీనత ఇలాంటివి ఉండవు సో అవి తక్కువగా లోపల సెల్ లో ఉన్నప్పటికీ లేకపోతే సమర్థవంతంగా పనిచేయనప్పటికీ సమస్య కలుగుతూ ఉంటుంది సో ఈ రోజుల్లో మరి మూడు పూట్ల ఉదయం పూట బాగా టిఫిన్ చేస్తాం మధ్యాహ్నం పూట బాగా కడుపు నుండి భోజనం చేస్తాం రాత్రి మళ్ళీ భోజనము టిఫిన్ కడుపు నుండి చేస్తాము మళ్ళీ ఈ మధ్యలో మొహమాటం కొద్దనో ఇంకొక పార్టీను ఇంకొక కార్యక్రమంలో ఇంకోటి ఇంకోటి మధ్యలో ఫుడ్ తీసుకుంటుటం మరి వెంట ఉన్నప్పుడు నలభలైతే రాకూడదు సో ఇలాంటి ఆహారం తీసుకున్నప్పటికీ సూక్ష్మ పోషకాల లోపం జరుగుతోంది ఓకే సో లోల ఉదాహరణకి మనం ఇడ్లీ తిన్నాం అనుకోండి అమ్మా ఐదు ఇడ్లీలో ఆరు ఇడ్లు పది ఇడ్లో ఎవరికి తింటుంటారు మరి ఇడ్లీ తిన దాంట్లో పిండి పదార్థాలు ఉంటాయి నరాల బరి రాకూడదు మధ్యాహ్నం అన్నం తింటున్నాం నరాల బరి రాకూడదు మరి ఇంత తిన్నప్పటికీ నరాల బరి ఎందుకు వస్తుందంటే సో సూక్ష్మ పోషకాంశాలు దాంట్లో లోపం జరిగిపోయినాయి ఈ పాలిషిడ్ ఫుడ్ తింటున్నాం సో ఫర్ ఎగ్జాంపుల్ బియ్యంతో చేసిన పదార్థాలు విపరీతంగా వాడుతున్నాము సో ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి ఆహారాన్ని తౌడును పక్కన వారేసేసి అన్ తౌడును పక్కన వారేసి పాలిష్డ్ రైస్ తో తయారు చేసుకున్నటువంటి పదార్థాలని తింటున్నాం పిండి పదార్థాలు తప్ప ఏమున్నాయమ్మా క్యాలరీస్ తప్ప ఏముందేమా సో వీటి వల్ల ఏం జరుగుతుందంటే సో మైటోకాండ్రియా పనిచేయదు పిండి పదార్థాలు ఉన్నప్పటికీ శక్తినిచ్చేటువంటి పిండి పదార్థాలు ఇతర పదార్థాలు మనం కణానికి అందించినప్పటికీ సూక్ష్మ పోషకాలు లేని మైట్రోకాండ్రియా స్థితిలో ఉండిపోతుంది ఆ మైటోకాండ్రియా పనిచేసినప్పుడు నీకు శక్తి వస్తుంది ఎక్కడొస్తుందమ్మా సో సూక్ష్మ పోషకాలు అందించగలిగినప్పుడు ఆ యొక్క పరిస్థితి లేకుండా ఉంటుంది మరి దీ మరి అలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటమా సో కారణం స్పష్టంగా తెలిసి నీరసం నిస్తరణ వచ్చినప్పటికీ కారణం స్పష్టంగా తెలియకుండా నీరసం నిస్తరణ వచ్చినప్పటికీ ఏది ఏమైనప్పటికీ మనకు తగ్గడం ప్రధానం వైద్యులు సూచించిన మేరకు ఆ ఔషధాలు వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోగలిగితే అత్యంత త్వరగా శీఘ్రంగా వెంటనే సత్తరమే నరాల్లో చైతన్యం వచ్చేసి రక్తనాళాల్లో చైతన్యం వచ్చేసి బ్రెయిన్లో చైతన్యం వచ్చేసి సమర్థవంతంగా మంచి ఇదిగా స్ట్రాంగ్ గా తయారై పరిస్థితి ఏర్పడుతున్నాము అంత యాక్టివ్ గా తయారవుతాడు అనమాట చూడాక చలాకిగా చాకచక్యంగా తయారవుతారు మనుషులు కూడా సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం ఉపయోగపడుతున్నామా సో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నామా నేను చెప్పడమే తవుడు గురించి చెప్పాను అది ఎందుకు పనికిరని చెత్త ఔషధంగా మనం బయట పారేస్తున్నాం చెత్త ఔషధం కూడా చెప్పకూడదమ్మా ఎందుకు పనికిరానికి పారేసేస్తాం ఆ తౌడు ఇప్పుడు అవసరమైతుంది పూర్వకాలం మనం తౌడు ఉన్నటువంటి బియ్యంతో చేసుకున్న పదార్థాలు తిన్న తిన్నారు కాబట్టి మరి వాళ్ళు మూడు పుట్ల రెండు పుట్ల ఆరం తిన్నప్పటికీ అంత స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు మనం రోజు ఏడెనిమిది సార్లు తిన్నప్పటికీ వాళ్ళలో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వాళ్ళ గట్టితనము ఆ యొక్క బలం మనకు లేకుండా పోతుంది సో తౌడు అవసరం ఉంది ఇప్పుడు సో తౌడు ఒక యాభై గ్రాములు తీసుకోవాలి మంచి తౌడు మనకు మార్కెట్లో దొరుకుతుంది సో అశ్వగంధ చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి ఏలకల పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి సో తౌడు యాభై గ్రాములు అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు ఏలకల పొడి యాభై గ్రాములు సో ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారైపోతుంది అమ్మా సో అశ్వగంధలో కూడా ఈ యొక్క మైటోకాండయాని శక్తివంతం చేసి సమర్థవంతంగా పనిచేసింది ఉపయోగపడేటువంటి గ్లైకో అమైనో గ్లైకాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట సో వీటి వల్ల కూడా మైటోకాండ్రియా శక్తివంతంగా తయారైపోతుంది ఏలకు కొన్ని రసాయన పదార్థాలు కూడా ఆ విధంగా పనిచేస్తాయి సో ఈ మూడు పదార్థాలు కలిపి ఔషధంగా తయారు చేసుకుని రోజు ఒక్కసారి కానీ సమస్య మరీ ఎక్కువగా అంటే రోజు రెండు సార్లు కానీ ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ కప్పు పాలల్లో కానీ కప్పు నీళ్ళలో కలిపి తీసుకుంటున్నారమ్మా ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవడం వల్ల మరి ఏ కారణం వల్ల నరాల బలహీనత సమస్య వచ్చినప్పటికీ ఆ యొక్క కారణాలన్నింటినీ త్వరగా తక్కేదిద్దేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా కారణం లేనప్పటికీ పనిచేస్తుంది కారణం ఉన్నప్పటికీ ఇది పనిచేస్తుంది సో నరాల బలహీనత ఉన్న వాళ్ళందరికీ కూడా సార్ ఇప్పుడైతే చెప్పారు చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది తప్పకుండా ట్రై చేయండి మేము కూడా ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ మన స్టూడెంట్స్ గారితో చేస్తూనే ఉంటాము థ్యాంక్ సో మచ్ నమస్తే And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I, Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల చానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందులో తిరిగిపోతే లేదు మీరైతే గంట గుర్తు కొట్టరు మోస్ సచ్ వీడియోస్ ప్లస్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ ఐ డోట్ ఫోగట్ సబ్స్క్రిబ్ టు ఐ